హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచి కంటెంట్ ఉన్న వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. చాలామంది కూడా ఏదైనా రోగం కానీ ప్రాబ్లం వస్తే ప్రతి ఒక్కరికి కూడా హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు చాలామంది కూడా, ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ. ఈరోజు అయితే నేను మీకు ఒక ఔషధ మొక్క అయితే ఔషధ మొక్క గురించి అయితే చెప్పబోతున్నా ఫ్రెండ్స్. ఆ మొక్క ఎలా మీకు ఉపయోగపడుతుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు చెప్తాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న మొక్క, ఇది పెద్దది కూడా కాదు, ఇది ఒక గడ్డి మొక్క లాంటిది, పిండి మొక్క అంటారు. ఇది చాలా మంచి మొక్క, ఔషధానికి సంబంధించిన మొక్క. ఈ మొక్క ఎలా ఉపయోగపడుతుందంటే ఫ్రెండ్స్, కిడ్నీ అంటే కిడ్నీలో రాళ్ళు ఉంటాయి కదా, అవి కరిగిస్తుంది అన్నమాట. ఇది చూడండి, ఇది దీన్ని ఎలా మనం సేవించాలంటే ఫ్రెండ్స్, ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్కని తీసుకెళ్ళి మనం ఎండబెట్టుకొని పొడి చేసుకొని, అలాగే పొడి చేసిన తర్వాత ఆ పొడిని గోరువెచ్చని నీటిలో కలుపుకొని మనం రోజు పరిగడుపున మనం సేవించాలన్నమాట. పొద్దుగాలని సేవించుకుంటూ నల్ల ఉలువలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ నల్ల ఉలువలు కూడా తినాలన్నమాట. ఇది తాగిన తర్వాత నల్ల ఉలువలు కూడా తినాలి ఫ్రెండ్స్. ఇది ఒక మంచి మొక్క. ఒక 40-50 డేస్ ప్రతిరోజు మనం పరిగడుపున తిన్నట్లయితే మనలో ఉన్న కిడ్నీలో ఉన్న రాళ్ళన్నీ కరిగిపోతాయి అన్నమాట. మళ్ళీ లైఫ్లో కూడా ఆ ప్రాబ్లం అనేది రాదు. చాలామంది కూడా వేలుకు వేలు, లక్షల లక్షలకి హాస్పిటల్కి వెళ్ళి డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. ఇది చాలా మంచి ఔషధం మొక్క అన్నమాట. ఎవరికి కూడా ఈ మొక్క ఇలా ఉపయోగపడుతుందని ఎవరికి కూడా తెలవదు. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ఈ వీడియోలో చెబుతున్నాను. మీకు కనుక ఆ కిడ్నీలో రాళ్ళు ఉంటే ఈ మొక్కను తీసుకెళ్ళి చెప్పిన విధంగా మీరు తాగండి, గోరువెచ్చని నీటిలో కలుపుకొని తాగండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్రజెంట్ అయితే ఈ మొక్కని తీసుకెళ్తున్నా. మా కాడ ఒకరికి అయితే ఈ ప్రాబ్లం అవుతుందన్నమాట, కిడ్నీలో రాళ్ళు చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నాడు. అతను నాకు చెప్పడం ద్వారా ఒక వనమూలిక నాకు తెలుసు, తీసుకొస్తా అని చెప్పాను అనమాట. ఇది ఇప్పుడైతే నేను తీసుకెళ్తా దీన్ని పీక్కొని. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుందన్నమాట. దీని యొక్క పూలు వైట్గా ఉంటాయి. చాలా మంచి మొక్క ఇది, ఎవరికి సాధారణంగా తెలవదు. ఇది ప్రతి చోట ఉంటుంది. సమ్మర్లో ఇలా పూలు పూస్తుంది అనమాట. దీని యొక్క ఆకులు కూడా బెరడు. ఈ మొక్క మొత్తానికి అయితే మంచి మొక్క అన్నమాట, ఔషధ మొక్క. సో ఈ మొక్క అయితే తీసుకెళ్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.